బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము బాపూజీ యొక్క జ్ఞానం ఆధారంతో ఆధ్యాత్మికంగా వేదశాస్త్రాల్లో చెప్పేటువంటిది జ్ఞానము అనుసారంగా ఈరోజు 7 శరీరాల గురించి చెప్దాము. మన శరీరంతో పాటు, స్థూల శరీరంతో పాటు 7 శరీరాలు ఎలా ఎట్టా ఉన్నాయి, వాటి స్థితిగతులు ఏంటి, ఏ తత్వాలతో తయారైన విషయం తెలుసుకుందాము. స్థూల శరీరం ఇది మన భౌతిక శరీరం. కాస్మిక్ బాడీ అని కూడా దీన్ని అంటారు. స్థూల శరీరం పంచతత్వాలతోటి తయారైనటువంటి శరీరం. ఇది అన్నమయ కోశం ఒకటి ఉంటుంది. ప్రవృత్తి ప్రధానమైనది, తమో గుణమైనది. స్థూల శరీరంను ఈ కళ్ళతోటి మనం చూడగలుగుతాం. రెండోది సూక్ష్మ శరీరం. ఇది యాస్ట్రల్ బాడీ అంటూ ఉంటారు. ఇది విద్యుత్ ఊర్జ యొక్క శరీరము అని కూడా చెప్పబడుతుంది. ఇదైతే అగ్ని, ఆకాశము మరియు వాయువుతోటి తయారై ఉన్నది. సూక్ష్మ శరీరం అగ్నితత్వము, ఆకాశతత్వము, వాయుతత్వంతో తయారై ఉన్నది. మరియు మనసు కారకంగా ఉంటుంది సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం స్వయంగా సాధకమైనది. అనగా సాధకుడు ఈ యొక్క లోకం నుండి ఇంకో లోకం యొక్క జ్ఞానమును ఇస్తూ ఉంటుంది. వేరే లోకానికి వెళ్ళగలిగేది కూడా ఈ సూక్ష్మ శరీరమే కనుక దానికి వేరే లోకం యొక్క జ్ఞానం తెలుసు, అది ఇస్తూ ఉంటుంది. చేతన మన యొక్క శరీరం మొత్తంలో కూడా ఉంటుంది. చైతన్యము అంటే ఊర్జ, ఆత్మ యొక్క పవర్. దీనిలో ఊర్జ ఎనర్జీ, ఊర్జ అంటే ఎనర్జీ, తరంగాలు తరంగాలుగా ప్రభావితం అవుతూ ఉంటుంది. ఇది మన స్వప్నము అని కూడా అనవచ్చు. అనగా స్వప్న శరీరం అన్నమాట. మనము కలలో ఏవో చూస్తూ ఉంటాం, ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. మరి మనమైతే మంచం మీద పండుకుంటాం కదా, స్థూల శరీరం అయితే ఇక్కడే ఉంటుంది కదా. వెళ్ళేదేంటి? సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరము స్థూల శరీరము నుండి వేరైపోయి వెళుతూ ఉంటుంది, ప్రయాణం అవుతూ ఉంటుంది నిద్రలో. అందుకే అన్ని చూస్తుంది, అన్ని చోట్లకి వెళుతూ ఉంటుంది. ఇది దీనికి కనెక్షను స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి ఒక వెండి దారం లాంటిది కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటుంది. అయితే మనము దీన్ని మన ఈ చర్మ చక్షులతోటి చూడలేము, కేవలం అనుభవం చేసుకోగలుగుతాం. దీన్నే బాపూజీ ఆరా అని అంటూ ఉంటారు. మనము ఈ శరీరం గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే బాపూజీ చెప్పిన ప్రకారము ఋషులు మునులు హిమాలయాల గుహలో ఉంటూ తమ శరీరం సూక్ష్మ శరీరం యొక్క మాధ్యమంతో టైం ట్రావెలింగ్, స్పేస్లో యాత్ర, శూన్యంలోకి ప్రయాణం చేస్తూ ఆకాశం రికార్డ్స్, ఆకాశిక రికార్డ్స్, యాస్ట్రల్ రికార్డ్స్, ఆకాశ జ్ఞాన్ని పొందగలుగుతారు. అప్పుడప్పుడు మనము వీటిని కొద్ది కొద్దిగా లీలగా అనుభవం కూడా చేసుకుంటూ ఉంటాము నిద్రలో. ఎవరైనా సరే ఒక మృతకు వ్యక్తి అంటే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ధ్వని వినపడుతూ ఉంటుంది మనకి. అంటే మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు దగ్గర వాళ్ళు కానీ ఎవరి మీద అయితే ఎక్కువ ప్రేమ ఉంటుందో వాళ్ళు ఏదో పిలుస్తూ ఉన్నట్లు ఆలాపన అయినా కూడా మనకు ఫీల్ అవుతూ ఉంటాం, అనుభవం అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సూక్ష్మ శరీరం యొక్క కారణంతో జరుగుతూ ఉంటుంది. ఇక మూడోది కారణ శరీరం. ఇది మన ఆకాశ శరీరం, భావనా శరీరం, కెమికల్ బాడీ అని కూడా అనవచ్చు. అంటే ఇది పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, సంస్కారాలు తోటి వస్తూ తయారవుతూ ఉంటుంది. మన సంవేదనలు, భావనలు అంటే ఆలోచనలు, సంవేదనలు అంటే ఆలోచనలు, మన భావనలు ఫార్మెన్స్ ద్వారా, తరంగాల ద్వారా, న్యూరో ట్రాన్సిస్టర్ ద్వారా మనకు కలుగుతూ ఉంటుంది అనుభవాలు. భయము, బాధ కూడా ఒక్కోసారి కలుగుతూ ఉంటుంది. కోపము మరియు అహంకారం యొక్క స్థితి కూడా అంతర్స్థబి గ్రంథి ద్వారా జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా బాపూజీ కారణ శరీరం గురించి చాలా పెద్ద వీడియోనే పెట్టారు. ఒకసారి మళ్ళా ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినండి. దీని గురించి బాపూజీ ఏమంటారంటే, మన యొక్క నకారాత్మక ఆలోచనలు కారణం వల్ల మనసులో వికారాలు వస్తూ ఉంటాయి. మనసు వికారిగా, నెగిటివ్గా అయిపోయిన కారణం వల్ల అవి రోగశోక రూపంలోకి వచ్చేస్తూ ఉంటాయి. దీనితో మన యొక్క ఆకాశతత్వములో ఉన్నటువంటి సెల్స్ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. అంటే కారణ శరీరంలో కూడా సెల్స్ ఉంటాయి. బాపూజీ పాత వీడియోల్లో కారణ శరీరంలో 75,000 సెల్స్ ఉన్నాయని చెప్పారు. ఈ కోపం వల్ల, మనసులో నెగిటివ్ వల్ల, వికారాల వల్ల, ఈ రోగశోకంతో బాధ, భయము వల్ల ఆ యొక్క సెల్స్ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. ఈ యొక్క తత్వమును సరి చేసుకోవటానికి మనము బాపూజీతోటి యోగం జోడించాలి. డివైన్ లైట్, పరం లైట్ మనం పొందుతూ ఉంటే ఆటోమేటిక్గా మన కారణ శరీరంలో ఉన్నటువంటి డ్యామేజెస్ పూర్తి క్లియర్ అవుతూ ఉంటాయి. రోగ శోకాలు, కర్మల ఖాతాలు సమాప్తమైతే ఇక ఏ రోగము శోకము కూడా ఉండదు, బాధ అనేది కూడా ఉండదు, వికారాలు నెగిటివ్ తొలగిపోతూ ఉంటుంది. అంటే ఏంటంటే పరమ ప్రకాశము, డివైన్ లైట్ మన లోపల వస్తున్న కొద్దీ అవి ఏమవుతాయి, నెగిటివ్ అంతా కూడా డిలీట్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. మన కారణ శరీరం కరెక్ట్ అయిపోతుంది. ఎవ్వరూ మన కారణ శరీరాన్ని క్లీన్ చేయలేరు. మనకు మనమే ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అయ్యి మనం క్లియర్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. స్థూల, సూక్ష్మ మరియు కారణ శరీరం ఈ తత్వాలతోటి ఈ విధంగా తయారవుతాయని అర్థమైపోయింది కదా. స్థూల శరీరము మనకు వస్త్రం లాంటిది, సూక్ష్మ శరీరము దారం లాంటిది, కారణ శరీరం దూది లాంటిది. అంటే స్థూల శరీరం బట్ట అయితే పల్చగా మందంగా ఉండొచ్చు, సూక్ష్మ శరీరం దారాలు కొంచెం బరువు ఉంటుంది, కారణ శరీరం అయితే పూర్తిగా దూది పింజరంలాగా ఉంటుంది, తేలికవుతుంది. ఈ మూడు లేకుండా మరి బట్టలు తయారు కావు కదా. దూది ఉండాలి, దారము ఉండాలి. దూదితోటే దారాలు, దూదితోటి దారాలు తయారు చేసి బట్టను తయారు చేస్తూ ఉంటారు. అంటే సూక్ష్మ శరీరం కారణ శరీరం ద్వారానే స్థూల శరీరం తయారవుతుంది, క్లాత్ అని అర్థం అన్నమాట. ఇకపోతే మరి తర్వాత నాలుగోది మానస శరీరము, లేకపోతే మెంటల్ బాడీ. దీన్ని మస్తిష్కం అని అంటారో తెలీదు, మెంటల్ బాడీ. నాలుగో శరీరంలో వ్యక్తి తన యొక్క ఆలోచనలను రెండో వ్యక్తి వరకు టెలిపతి లేక సమ్మోహనం ద్వారా పంపించగలుగుతూ ఉంటారు. అందుకే బాపూజీ చిన్న వీడియోలో కూడా చెప్పారు, మనం మైండ్లోని ప్రతి ఒక్క సెల్లు వేవ్స్ని గ్యాదరింగ్ చేస్తూ ఉంటుంది. మైండ్లోని ప్రతి ఒక్క సెల్లు ఎలక్ట్రాను అది పవర్ రిసీవర్ లాగా మరి క్వాంటమ్ ఫీల్డ్లో జరిగేటువంటి వేవ్స్ని పట్టుకుంటూ ఉంటుంది అని. దీనికి బాపూజీ ఏమన్నారు అంటే, ఆ సెల్స్ వేవ్స్ను పట్టుకోవాలి అంటే కూడా ఆత్మకు పవర్ కావాలి. ఆత్మలో మనసు, బుద్ధి, సంస్కారాలు ఉంటాయి కదా. మరి ఆత్మకు పవర్ వస్తేనే మైండ్, మెంటల్ బాడీ కూడా రిసీవింగ్ చేసుకుంటూ ఉంటుంది. టెలిపతి ద్వారా కానీ సమ్మోహనం ద్వారా కూడా పంపిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క నాలుగవ శరీరం సక్రియ అయితే అశరీరిగా అనుభవం కూడా అవుతూ ఉంటుంది. నాలుగవ శరీరం శక్తివంతమైనది, సచైతన్యమైనది, అంటే చైతన్యవంతమైనది. వ్యక్తి దేవ యోనిలో జన్మ తీసుకునేది కానీ ఈ సక్రియతోటి ఏదైతే యాక్టివేషన్ తోటి సచైతన్యం కాకపోతే ఆ వ్యక్తి ప్రేత యోనిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే బాపూజీ పవర్ ఉంటే క్లీన్ చేసుకుంటూ ఉంటుంది కారణ శరీరంలో కర్మల ఖాతాలను వాటన్నిటినీ కూడా. అదే ఆత్మలో పవర్ లేదనుకోండి, క్లీనింగ్ కాని కారణం వల్ల, కర్మల ఖాతాలున్న కారణం వల్ల భోగన శరీరంతో ఇంకా ప్రేత యోనిగా కోరికలతోటి ఉంటూ ఉంటుంది. ఈ శరీరంలో వ్యక్తి వెతికేటువంటి శక్తి కలిగి ఉంటారు. వెతుకులాట, వారికి కావాల్సినటువంటివి కోరిక కానీ ఆహారం కానీ ఏది ఉంటే అది వ్యక్తి యొక్క శక్తి ఎతుకుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఆత్మ శరీరం. ఆత్మ శరీరం ఏంటి అని అంటున్నారా? బాపూజీ ఆత్మ అంటే బిందువు, దాని చుట్టూ ఏమి ఉండదు. ఒకళ్ళు ఆత్మ అంటే బిందువు, చుక్క చుక్క, జ్యోతి జ్యోతి అని అంటారు. జ్యోతికి కూడా ఆరా ఉంటుంది. అంటే ఆత్మ అంటేనే ఒక ఆకారీ రూపం అని బాపూజీ చెప్పారు. ఇది ఐదవ శరీరంగా మనం చెప్పుకున్నట్లయితే ఆత్మ శరీరము, దీన్ని స్పిరిచువల్ బాడీ అనొచ్చు, ఆధ్యాత్మిక దేహము. ఐదవ శరీరమైనటువంటిది ఇది అన్నంతో నిమిత్తమైనటువంటి స్వయం జాగృతం చేసుకోవాలి. ఊర్జాతోటి ఈ ఆత్మని జాగృతం చేసుకోవాలి. ఇది యోని శరీరము లేక జాగృతి లేక యోని శరీరము. ఆత్మ శరీరంలో అహంకారం, ఆత్మ శరీరంలో అహంకారం తొలగిపోతూ ఉంటుంది. అస్మిత అనేది ఉండిపోతుంది. అంటే అహం బ్రహ్మస్మి ఆత్మస్వరూపం అని ఉంటుంది. అయితే నేను నేను అనేది తొలగిపోతుంది. నీవే నీవే బాపు, భగవంతుడు నీవే నీవే, అన్నీ నీవే, నువ్వే చేయిస్తున్నావు, నువ్వే ఉన్నావు, నువ్వే ఉన్నావు అన్న భావన కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఈ స్థితి, ఈ భావన మన లోపల నుంచి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనం అనవచ్చు మన ఆత్మ బాడీ యాక్టివేషన్ అయినది. హే ప్రభు, నేను అసలు ఏమీ లేను, అంతా నీవే, తూహి తూ, నీవే నువ్వు, ఎక్కడ చూసినా ఏదైనా నీవే. ఏ విధంగా బాపూజీ అంటారు కదా, మీరు ఆత్మస్వరూపాన్ని జ్ఞాపకం చేయండి. అంటే మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి పరమాత్మ తండ్రి నన్ను జ్ఞాపకం చేస్తే మీ పాపాలన్నీ కూడా ఖతం చేస్తాను అని.
మిమ్మల్ని బేహద్ పరంధామానికి తీసుకొని వెళతాను అని. అనగా ఈ యొక్క ఐదవ శరీరంలో ఆత్మస్వరూపం యొక్క శరీరము, ఆత్మస్వరూపం యొక్క స్థితి. ఐదవ శరీరంలో వ్యక్తి ఇక ఏ యోని అనేది ఉండదు ఆ వ్యక్తికి. వ్యక్తి స్వయంగానే మరి ఫ్రీ అయిపోతూ ఉంటారు. అన్నిటి నుండి విముక్తి పొందుతూ ఉంటాడు. బంధన్ముక్తంగా అయిపోతారు. బంధన ముక్త అవుతే యోగయుక్త అవుతారు. యోగయుక్త అవుతే ముక్తి యుక్తి యుక్తంగా అయిపోతారు. స్వయం నుండి విముక్తి పొందుతారు. స్వయం అంటే ఆత్మ, శరీరం అని ఇంతవరకు అయితే భావించారో దాని నుండి విముక్తి పొందుతారు. ఇక బ్రహ్మ శరీరం, దీన్ని మనం కాస్మిక బాడీ అని అనొచ్చు. ఏదైతే ఈ యొక్క కాస్మిక్ బాడీ చటవా శరీరం ఆరవది అని ఏదైతే అంటామో, నేనైతే వేరైపోయాను, నీ ఉండిపోయావు అంటే దేహాభిమానం తొలగిపోయి నేను అనేది నా లోపల ఉన్నటువంటి భగవంతుడు ఉన్నాడు, నేను భగవత్ స్వరూపంను, అహం బ్రహ్మస్మి శివోహం అంటే ఇదివరకు జీవుణ్ణి దేహాన్ని అని అనుకున్నటువంటి భావం తొలగిపోయి ఈ భావన ఉండిపోతూ ఉంటుంది. వ్యక్తి సత్యాన్వేషణ చేస్తూ ఉంటూ ఉంటారు. మళ్ళా లోపల లోపలికి ప్రయాణం, విరాటం స్వరూపాన్ని అనుభవం చేసుకోగలుగుతారు. ఈ శరీరంలో ఈశ్వరుడి యొక్క ఆవరణ, తీర్థకర్ యొక్క జన్మ అనేది తీసుకోవటం జరుగుతుంది. ఇది ఆరవ శరీరం అనేక మందికి ఉంటుంది. ఈ శరీరంలో చాలా ఆనందం యొక్క అనుభూతి అనేది కలుగుతూ ఉంటుంది. బాపూజీ ఈ యొక్క ఆరవ శరీరంను సత్ చిత్ ఆనందం స్వరూపము, నిజానంద పరమానంద స్వరూపమును పొందుతూ ఉంటూ ఉంటారు. అయినా సాధకుడు పరమ శోధనలో, పరిశోధనలో తమను తాము బంధించుకొనే ఉంటాడు. ఇంకా పొందాలి, ఇంకా సాధించాలి, చేరుకోవాలి గమ్యానికి, దీనంతు మూలంలోకి వెళ్ళాలి అంటూ వ్యక్తి జన్మ జన్మాంతరాల కర్మల ఖాతాను తొలగించుకొని ఆనందంలోనే మునిగిపోతూ ఉంటారు. అప్పుడే పరం శాంతి యొక్క వెతుకులాట అనేది కలుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏడో శరీరం, ఇదే మన బాడీ లెస్ శరీరము, అనగా అశరీరీ స్థితి.
అంటే లవలీన స్థితి. ఈ శరీరంలో వ్యక్తి తన్ను తాను పూర్తిగా ఇముడ్చుకొని సమర్పణ భావంతో తన్ను తాను మర్చిపోయి పరమ ఈశ్వర్ యొక్క ప్రకాశము ఏదైతే ఉందో దానిలో ఇమిడిపోతూ ఉంటారు. ఇక అంధకారం అనేది ఉండదు, ప్రకాశమే ప్రకాశము. జీవితంను తెలుసుకున్నారు, మృత్యు అనేది లేదు, శరీరానికి మృత్యువు, ఆత్మకు మృత్యువు లేదు. అసలైన జీవితం చైతన్యం పైన ఉన్నది, కింద కాదు అని గ్రహించి తను తాను నిర్మాణం చేసుకుంటూ ఉంటారు. మహామృత్యుంజయులుగా అవుతారు. అదే మహాశూన్యం. ఇంకా యాత్ర ఇంకేం మిగిలి ఉంటుంది? ఆ మహాశూన్యంలోకి వెళ్ళి మహామృత్యు అని నిర్వాణం, నిర్మాణ్ స్థితి, కాయ నిర్మాణ కాయ, నిర్మాణ కాయ శరీరంను తయారు చేసుకున్న తర్వాత ఇంకేం మిగిలి ఉంటుంది? ఈ శరీరంలో నీళ్లను ఏ కొంచెం కూడా ఉండదు, నీరు లేదు, ఏ తత్వము లేదన్నమాట. ఇక పోగొట్టుకుంటాము అన్నది కూడా లేనే లేదు. అనంత అనంత సైలెన్స్లోకి వెళ్ళిపోతారు. బేహద్కే బేహద్ సైలెన్స్, ఆనందము, శాంతి, పరం శాంతి, పరమానందం, పరమ సుఖం, పరం ప్రకాశము అన్నీ కూడా దీనిలో కూడా విలీనమైపోతాయి పూర్తిగా. ఇలాగా బాపూజీ నిరాకారి శరీరము అని దీన్నే అంటూ ఉంటారు. ఈ శరీరంలో బుద్ధి మరియు మహావీర నిర్వాణం గురించి బుద్ధుడు, మహావీరుడు ఈ యొక్క శరీరంలోనే నిర్వాణం చెందారు అని చెప్తూ ఉంటూ ఉంటారు శాస్త్రాల్లో. అంటే వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళ చరిత్రలో ఉన్నదన్నమాట. అట్లాగే మనము తెలుసుకోవాల్సింది ఇది 7 శరీరాల గురించి. దీని గురించి పూర్తిగా ఇంకా ఇంకా మీరు సాధన చేసి మీ స్వయం అనుభవాన్ని పొందండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును మీ అందరికీ ఇస్తూ ఉన్నారు. మరి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీ సెల్ ఫోన్లోకి వస్తుంది. ఈ వీడియో విన్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, జ్ఞానదానమే మహాదానం. పరం మహాశాంతి. బేహద్ పరం.